ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే సేవకులైన ప్రవీణ్ పగడాలు కాదు ఆయన మరణం ఈరోజు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు భారతదేశంలో అలాగే ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులైన తెలుగు వారు ప్రభు నమ్మిన వారు ఉన్నారు ఆయన మరణాల గురించి ఎన్నో సందేహాలు వ్యక్తపరుస్తున్నాయి నిజంగా క్రైస్తవులంత విచారంలో ఉంది ఎందుకంటే ఈరోజు రాష్ట్రాల్లో పరిస్థితులు దేశంలో పరిస్థితులు మతోన్మాత శక్తులు ఆక్రమించుకొని అనేక మందిని అభ్యంతరపరిచే విధంగా ఈరోజు మారిపోయి అని చెప్పుకోవటానికి నేను చాలా బాధపడుతున్నాను ఎందుకంటే మనది స్వతంత్ర భారతదేశం మన భారతదేశానికి ఏ అధికారిక మతం లేదు అది హైందవ దేశం కాదు ఇండియా ఇస్ నాట్ ఎ హిందూ కంట్రీ ఇండియా ఇస్ ప్యూర్లీ సెక్యులర్ కంట్రీ అంటే స్వతంత్ర దేశం మనది ఏ అధికారిక మతం లేదు అందరూ అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చక్కటి రాజ్యాంగాన్ని బట్టి వారి నమ్మకాలను వారి విశ్వాసాలను ప్రకటించుకునే గొప్ప స్వేచ్ఛ కలిగిన దేశం క్రైస్తవులు ఇస్లాం సోదరులు మైనారిటీలుగా ఉన్నా సరే ఆ దేశంలో హైందవులు ఒకవేళ మెజారిటీగా ఉన్నా సరే ఇది అందరి దేశం యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే మంచి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశం ద్వారా మనం పిలుబడుతో ఉన్నాం అంతా మనల్ని మన సంస్కృతిలో చాలా గొప్పగా చూస్తుంది కానీ విచారకరమైన సంగతి ఏంటంటే మతోన్మాద శక్తులైన వారు ముఖ్యంగా క్రైస్తవులైన వారి మీద విరుచుకుపడి నానాటికి క్రీస్తు పైన బైబిల్ పైన చేస్తున్న ఎన్నో అపవాదులు ఈరోజు ఎవరైనా ఒక సేవకుడు గలంపితో మాట్లాడుతున్నాడు అంటే దానికి కారణం బైబిల్ మీద వాళ్ళు దాడి చేసి బైబిల్ మీద వాడు అసభ్యకరమైన పదజాలాలతో వాళ్ళు తమ యొక్క మాటలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కాదంటారా అవును దానికి స్పందించినందుకు కక్ష సాధిస్తున్నారు నిజానికి ఈ మతోన్మాదులైన వాళ్ళు బైబిల్ పైన క్రీస్తు పైన చేస్తున్న అవమానకరమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి అందరూ క్రైస్తవ సంఘాల వాళ్ళు అలాగే సేవకులైన వాళ్ళు చట్టపరమైన న్యాయం కోసం పోలీస్ స్టేషన్ వెళ్ళి మళ్ళీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా దేనికి వాళ్ళు అరికట్టమని చెబుతున్న సరైన స్పందన ప్రభుత్వాల నుంచి లేకపోవడం అనేది ప్రభుత్వాలు సిగ్గుపడాలి విషయంలో నేను చెబుతున్నాను ఏంటంటే అది భారతదేశ సార్వత్రిక ప్రభుత్వం కావచ్చు లేదంటే రాష్ట్రాల ప్రాంతీయ ప్రభుత్వాలు కావచ్చు వాళ్ళు ఏదైనా సరే రాష్ట్రంలోనూ దేశంలో శాంతి సామరస్యాలు అందరి మధ్య అటు హిందువు ఒకటి ముస్లింలు ఒకటి క్రైస్తవులు సమానంగా వాళ్ళ సంతోషంగా తమ నమ్ముకున్న ధర్మాలను ప్రకటించుకుని ఉండే ఈ ఈరోజు చట్టాలు అమలు జరగకపోవటం మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులను కాలరాయటం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది దీన్ని బట్టి దేశమంతా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నట్టుగా సరే ఆయన మరణి ఏంటి నిజానిజానని తెలియకోవచ్చు అది హత్య లేదంటే లేదా అది ప్రమాదవశాత్తు జరిగింది అనేది రకరకాల కథనాలు ఈరోజు మనం వెళ్తున్నాం మనకు తెలియకపోవచ్చు ఒకళ్ళ ప్రభుత్వాలు కూడా లేదా యంత్రాంగాలు కూడా ఏమైనా ఒత్తిళ్లుగులోనే కొన్ని తప్పుడు సమాచారం ప్రజల మధ్య ఒకడ మత సంబంధమైన అల్లరి చల్లరిగితే అని నిజానికి కత్తి ఒక విషయాన్ని గమనించండి మనందరికీ న్యాయకర్త మనందరికీ జన్మనిచ్చిన జీవాధిపతి అయిన దేవుడు మానవ ప్రభుత్వాలపైన మానవ రాజ్యాలపైన అధికారం సింహాసనం మీద ఉన్నారనే సంగతి మీరు మర్చిపోకండి ఒకవేళ వీళ్ళు అన్యాయం చేసిన వీళ్ళు తప్పుడు విధానాలతో తప్పుడు తీర్పులతో నిజంగా ప్రభు కోసం గళం విప్పి ప్రకటించే వాళ్ళని గొంతులను అణిచివేయాలని వీళ్ళు ప్రయత్నించిన మనందరి తండ్రి చాలా గొప్పవాడు మహాన్యాయాధిపతి మన పక్షాన్ని ఉన్నాడు దేవుడు ఒకటి ఇప్పుడు క్రైస్తవులు ఇప్పుడు ఆలోచన సృష్టించేవారు కాదు క్రైస్తవులు ఇప్పుడు ఆయుధాలు పోరు చేసేవాళ్ళు కాదు ప్రేమతో దేనినైనా సహించేవాళ్ళు భరించేవాళ్ళు సంగతి మనందరికీ తెలుసు అలాంటప్పుడు క్రైస్తవులు కదా వీళ్ళేమి ఏమి అనరులే అని వాళ్ళపైన ఇష్టారాజ్యంగా దాడులు చేయటం వాళ్ళ సహనాన్ని చూసి మరింతగా చేతకానితనంగా వాళ్ళు దాన్ని తీసుకొని ఒకవేళ మీద ఏ అరాచక శక్తులైనా కావచ్చు మతోన్మాద శక్తులు కావచ్చు అరాచక శక్తులు కావచ్చు లేదా ప్రభుత్వాలు లోబడిపోయి ఏమంటే మత సంబంధమైన ప్రభుత్వాలుగా మారిపోయే ఒక తప్పుడు వ్యవహారం వ్యవహార శైలితో ప్రవర్తించినా మన దేవుడు ఇస్తున్న మాట నేను దేవుడు ఒకటే చెప్పడం మనతో మీకు మీరే పగ తీర్చుకోనక దేవుని ఉగ్రతకు కనుక నిజంగా ప్రవీణ్ పగడాలు గారి విషయంలో ఒకవేళ ఎవరు న్యాయం చేయకపోయినా న్యాయాధిపతి జీవాధిపతి అయిన తండ్రి ఖచ్చితంగా న్యాయం చేస్తాడని నేనైతే నా పరలోకి తండ్రి పైన పూర్ణమైన విశ్వాసంతో ఉన్నాను కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లల సంఘం మీరెవరూ కూడా నిరాశ చెందకుండా న్యాయాన్ని తీర్పు తీర్చే దేవుడికి ఆయన చేతులకు విడిచిపెడదాం మీరు చేయవలసిన మానవ ప్రయత్నం మీరు చేస్తున్నారు చాలా మంది ప్రపంచవ్యాప్తంగా స్పందిస్తున్నారు ఈ విషయాలు చాలా సంతోషం ఎందుకంటే ఈ విధంగాన క్రైస్తవి ఒక్కటి కావాలి ఎప్పటివరకు సంఘాల పేరట బోధన పేరట ఇలాంటి రకరకాలమైన మనుషులుగా మనం అంతా విడిపోయి ఉన్నాం అలాగని మనల్ని కలపడానికి ఎవరో మరణం అవసరం మనల్ని కలపడానికి అల్లర్లు అవసరం అంటే అవసరం లేదండి ఎవరిని లేకపోయినా సరే క్రైస్తవు ఆయన దేవుడు సంకేతాన్ని ఇస్తున్నాడని మనం అనుకోవాలి మనం అంతా ప్రేమతో ఒక్కటిగా ఉండి ఎవరిని ద్వేషించకుండా ఏ సంఘమైనా కావచ్చు ఏ సిద్ధాంతమైనా కావచ్చు ఏ బోధైనా కావచ్చు నువ్వు క్రైస్తవులుగా ముందు నువ్వు భావిస్తే నిజంగా క్రీస్తు ప్రేమ మనలో ఒకవాళ్ళు ఉంటే మన సాటి పొడుగు వారిని ప్రేమిద్దాం మిగిలిన క్రైస్తవ సోదరులను మనం చేర్చుకుందాం అంతేగాని సంస్థల పేరటి గిరులు తీసుకొని వీరు వీరు నేను వీరు అనే సిద్ధాంతాలకు మనం అంతా కూడా ముగింపు పలకాల్సిన అవసరం కాదు ఇప్పటికైనా పిల్లలు ఈ విషయంలో మీరు కూడా తప్పనిసరిగా ఎవరు ప్రార్థన చేయండి మీ ప్రార్థనలే మన తలలో పంపి తల్లిని ఈ విషయంలో పూరుకునేటట్లుగా చేస్తాయి ఆయన ముందుకు వస్తాడు తగిన చర్యలు మారు మనుషులు తీసుకోకపోయినా చట్టాలు తీసుకోకపోయినా ఆయన అయితే పూర్ణంగా తీసుకుంటాడని నేను నమ్ముతున్నాను అందుకోసం ఎదుర్చున్నాం దేవుడు ఆ వారి కుటుంబానికి మరి నెమ్మదిని శాంతిని కలిగించాలని కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు మీరు కూడా మీ అనుగుణ ప్రాంతంలో జ్ఞాపకం కోరుకుంటున్నారు